అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. వివేకానంద సేవా సమితి అధ్యక్షుడు మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో పది మంది యువకులు రక్తదానం చేశారు. రాజమండ్రి సంజీవిని బ్లడ్ బ్యాంక్ లో రక్తం ప్యాకెట్లను స్టోరేజ్ చేశారు. ఈ సందర్భంగా వివేకానంద సేవా సమితి అధ్యక్షుడు మైరాల నాగేశ్వరరావు మాట్లాడారు. సోమవారం గ్రామానికి చెందిన కొంతం నాగమణి అనే దివ్యాంగురాలకు ఆపరేషన్ నిమిత్తం రక్తం ప్యాకెట్లను ఏర్పాటు చేయడం జరిగిందని, ఎవరైనా రక్తం అవసరమైతే వివేకానంద సేవా సమితి సభ్యులు సంప్రదిస్తే మొత్తం ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో D Subbarao, B Sunil Swamy, D Tagore, G Nookaraju, మల్లి మురళీకృష్ణ, పెండ్యాల రాజు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ప్రజెంట్ రిక్స్లో ఉన్నాను కదా, సెవెన్ చెప్పి కూడా చెప్పేస్తాను, అందరం చెప్పించి ఒకసారి.
మీరే ఇలాగ ఇలాగని చెప్పేసి మీరు చెప్పాలి.
మధ్యలో మీ ఫాదర్ పేరు చెప్పండి. ఫాదర్ పేరు.
వెంకటరమణ.
ముందుగా అందరికీ నమస్కారాలు. ఈరోజు మా స్వామి వివేకానంద సేవా సమితి నుంచి టెస్ట్ మనకి ఒక హ్యాండిక్యాప్ అమ్మాయికి ఆపరేషన్ నిమిత్తం ఏ పాజిటివ్ బ్లడ్ కావాలని రాత్రి చెప్పడం జరిగింది. మన రాజమండ్రి సంజీవి బ్లడ్ బ్యాంక్ నుంచి మన ప్రకాష్ గారికి ఫోన్ చేతిలోకి ఉన్నాయి రమ్మని చెప్పడం జరిగింది. అయితే అదే కాకుండా మనం ఎప్పుడు ఫోన్ చేసినా సరే ప్రకాష్ గారు మనకి బ్లడ్ ఏ రోజు కూడా ఆపకుండా కంటిన్యూగా ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా ఈవేళ ఒక ఐదు ఆరు మనం తీసుకొచ్చి మన ప్రకాష్ గారి దగ్గరికి బ్లడ్ ఇప్పించడం జరిగింది. మన పెద్దలపల్లి నుంచి మురళి, ఎర్రవరం నుంచి సునీల్, అలాగే కొవ్వూరు నుంచి ఆయన, ఎర్రవరం నుంచి గోస నూకరాజు, ఇంకా మన స్వామి గారు కూడా రాజమండ్రి నుంచి వచ్చి బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఇదే రకంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరూ ఎవరికొకరికి హెల్ప్ చేయాలనే మంచి ఆలోచనతో ఉన్నాం. బ్లడ్ విషయంలో కూడా ప్రతి ఒక్కరు కూడా స్పందించి ఎవరికి ఏ ఎమర్జెన్సీ అవసరం వచ్చినా సరే ఎవరో ఒకరు పక్కన అందుబాటులో ప్రతి ఒక్కరు కూడా స్పందించి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారని ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సరిపోతుందా?